తెల్ల దొరలపై పోరాడి తర్వాత స్వతంత్రం సాధించాక కూడా మన భారతీయుల చేతిలోనే మృతి చెంది ఇప్పటికీ అహింసే ఆయుధంగా తన జీవితాన్ని భారతీయులందరికీ ఆదర్శంగా తీర్చిదిద్దిన మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున గాంధీ బొమ్మ వద్దకు వచ్చి ఆయనకి ఘన నివాళులర్పించడం జరిగింది. గాంధీ గారికి ఒకటే మాటిస్తున్నాం, ఈరోజు మీరు భారతీయులకి నేర్పించింది అహింసే ఆయుధంగా చేసుకొని శత్రువు మీద పోరాడమని. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ముఖ్యంగా నెల్లూరు నగరంలో చూసుకుంటే అహింసను వదిలేసి వాళ్ళు హింసే పరమావధిగా, హింసే ప్రవృత్తిగా ఈ ఐదు సంవత్సరాలు నగరాన్ని పరిపాలించారు. అటువంటి పరిపాలన లేకుండా వాళ్ళని నెల్లూరు నగరం నుంచి తరిమికొట్టి వైసీపీ వారికి ఇప్పటి వరకు ఎటువంటి గూండాయిజం, రౌడీయిజం చేశారో వాటిని రూపుమాపి నెల్లూరు నగరాన్ని గాంధీ గారు కోరుకున్న విధంగా అహింసతో నెల్లూరు నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్ది రానున్న రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మేము చేసి ఆయనకి నిజంగా ఘన నివాళి ఆ రోజు అర్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించుకుంటూ.
జాతిపిత మహాత్మా గాంధీకి ఘన నివాళులు అర్పించడానికి వచ్చాము. అలా రోజుల్లో మహాత్మా గాంధీ ఉన్న రోజుల్లో మేము చూడలేదు. ఈ రోజుల్లో మాత్రం మా మహాత్మా గాంధీ ఎవరని చెప్తే మేము చాలా ప్రౌడ్గా చెప్పుకుంటాము. అటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి ఒకే ఒక వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కలిసి అలయన్స్తో మేము గవర్నమెంట్ని ఖచ్చితంగా సాధిస్తామని ఈ ఈ రోజు నేను తెలుపుకుంటున్నాను.
మరవద్దని చెప్పనని మన స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్కరిని కూడా గుర్తు చేసుకునే విధంగా మా జనసేన అధినేత మాకు పూర్తి ఎప్పుడు కూడా దిశానిర్దేశం చేస్తారు. ఆయన బాటలో ఆ మహనీయులను మరవకుండా ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి అహింస పరమో ధర్మః అనే సిద్ధాంతంతో ఆ మహానుభావుడు మన జాతిని ఉత్తేజపరిచిన విధంగా ఆయనకి ఈరోజు మన నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఆయన ఆయనకి ప్రత్యేక నివాళులు అర్పించుకుంటున్నాం జనసేన తరఫున. జై జనసేన.